Welcome to Swatantra Focus. నేను విజయ్. ప్రధాని నరేంద్ర మోడీ సత్తా చాటుకున్నారు. దేశంలోనే అత్యుత్తమ ప్రధానిగా మోడీ నిలిచారు. నలభై నాలుగు శాతం ప్రజాదరణతో నరేంద్ర మోడీ అగ్రస్థానం సాధించారు. కాగా అత్యంత ప్రజాదరణ కలిగిన ముఖ్యమంత్రిగా నవీన్ పట్నాయక్ నిలిచారు. ఇదిలా ఉంటే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ రెండో స్థానంలో నిలిచారు. ఈ ముగ్గురు నేతలకు ఇంతగా జనాదరణ ఎందుకు లభించింది? ఈ అంశాలపై ఇవాటి స్వతంత్ర ఫోకస్. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రధాని నరేంద్ర మోడీకి ఉన్న జనాకర్షణ మరే ఇతర నాయకుడికి లేదు. ప్రధానిగా నరేంద్ర మోడీ అనేక సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ట్రిపుల్ తలాక్, చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇందులో కొన్ని. ఇటీవలే అయోధ్య రామమందిర అంశంతో నరేంద్ర మోడీ ఇమేజ్ మరింతగా పెరిగింది.
ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరికొన్ని నెలల్లో పదేళ్లు పూర్తి చేసుకోబోతోంది. ఈ పదేళ్ల కాలంలో ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి అనేక సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంది నరేంద్ర మోడీ సర్కార్. రెండు వేల పద్నాలుగులో కమలం పార్టీ అనూహ్య విజయం సాధించడంతో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చింది. ఇక అప్పట్నుంచి నరేంద్రుడి ప్రభుత్వం వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఒక్కొక్కటిగా ప్రజలకు, దేశానికి మేలు చేసే అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది. అది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదో తేదీన నరేంద్ర మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీను నరేంద్ర మోడీ సర్కార్ రద్దు చేసింది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని విభజించి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేసింది. ఇందులో ఒకటి జమ్మూ కాశ్మీర్ కాగా రెండోది లడఖ్. ఈ నేపథ్యంలో కాశ్మీర్ లోయలో ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపింది. దీంతో గతంలో తుపాకుల చప్పుళ్లు వినిపించిన కాశ్మీర్ లోయ రూపురేఖలు ప్రస్తుతం మారిపోయాయి. కాశ్మీర్ లోయలో ప్రస్తుతం ఎటు చూసినా పర్యాటకులు కనిపిస్తున్నారు. నరేంద్ర మోడీ సర్కార్ తీసుకున్న నిర్ణయం ఫలితంగా కాశ్మీర్లో మళ్లీ పర్యాటకుల సందడి నెలకొంది.
ఆర్థికంగా బలహీనమైన అగ్రవర్ణాల ప్రజల మేలు కోసం ఈడబ్ల్యూఎస్ కోటాను ప్రవేశపెట్టింది నరేంద్ర మోడీ సర్కార్. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఈ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈడబ్ల్యూఎస్ కోటా ఫలితంగా విద్యా, ఉద్యోగ రంగాలలో అగ్రవర్ణాల పేదలకు రిజర్వేషన్ సౌకర్యం లభిస్తుంది. అయితే ఈడబ్ల్యూఎస్ కోటా అర్హత పొందడానికి ఒక వ్యక్తి కుటుంబ ఆదాయం ఏడాదికి ఎనిమిది లక్షల రూపాయలు మించకూడదని షరతు విధించింది కేంద్ర ప్రభుత్వం. ముస్లిం మహిళల కన్నీళ్లకు కారణమైన ట్రిపుల్ తలాక్కు సంబంధించి నరేంద్ర మోడీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ట్రిపుల్ తలాక్ను నేరంగా పరిగణించే బిల్లు రెండు వేల పంతొమ్మిది జూలైలో పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదింపజేసింది కేంద్రం. దీంతో ట్రిపుల్ తలాక్ పేరుతో తక్షణ విడాకులు తీసుకునే ముస్లిం పురుషులకు మూడేళ్ల జైలు శిక్ష పడుతుంది. చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించడం అనేది ఎప్పటినుంచో ఉన్న డిమాండ్. ఎట్టకేలకు మహిళలకు సంబంధించిన ఈ బిల్లును సాకారం చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఆధునిక భారత రాజకీయాల్లో మహిళా రిజర్వేషన్ బిల్లు ఓ చారిత్రక ఘట్టం. దాదాపు ఇరవై ఏడేళ్ల మహిళల సుదీర్ఘ కలను నరేంద్రుడి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం సాకారం చేసింది. వస్తు సేవల పన్ను విషయంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. అదే జీఎస్టీ. స్వతంత్రం తర్వాత భారతదేశం తీసుకున్న అత్యంత ముఖ్యమైన పన్ను సవరణే జీఎస్టీ. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో కేంద్రం, రాష్ట్ర పన్నులు ఒకే గొడుగు కిందకొచ్చాయి. అంతేకాదు, లక్షలాది మంది వ్యాపారులను పన్ను పరిధిలోకి తెచ్చింది సర్కార్. దీంతో ప్రభుత్వ ఆదాయం కూడా భారీగా పెరిగింది. కిందటేడాది మే ఇరవై ఎనిమిదిన పార్లమెంట్ కొత్త భవనం ప్రారంభమైంది. సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీయే కొత్త పార్లమెంట్ భవనాన్ని ప్రారంభించారు. కొత్త భవనాన్ని పార్లమెంట్ ఆఫ్ ఇండియాగా ప్రకటించారు. అమృత కాలంలో భారతదేశ అత్యున్నత చట్టసభ సమున్నత లక్ష్యాలతో ముందుకెళ్తున్నట్లు నరేంద్ర మోడీ చెప్పారు.
స్వచ్ఛ భారత్ అభియాన్ ఇది ప్రధాని నరేంద్ర మోడీ డ్రీమ్ మిషన్. దేశంలో పారిశుద్ధ్యాన్ని ప్రోత్సహించడానికి రెండు వేల పద్నాలుగులో గాంధీ జయంతి రోజున ప్రధాని మోడీ స్వచ్ఛ భారత్ అభియాన్ను ప్రారంభించారు. ఈ మిషన్లో భాగంగా ఐదేళ్లలో వంద మిలియన్లకు పైగా మరుగుదొడ్లను నిర్మించడం ద్వారా బహిరంగ మల విసర్జన రహిత గ్రామీణ భారతదేశానికి రూపకల్పన చేసింది కేంద్ర ప్రభుత్వం.
मैं शपथ लेता हूं कि मैं स्वयं स्वच्छता के प्रति सजग रहूंगा और उसके लिए समय दूंगा। हर वर्ष सौ घंटे यानी हर सप्ताह दो घंटे श्रमदान करके स्वच्छता के इस संकल्प को चरितार्थ करूंगा।
మరోవైపు అయోధ్య రామమందిర అంశం నరేంద్ర మోడీ రాజకీయ ప్రస్థానంలో ఒక కీలక ఘట్టంగా మారింది. ఐదు వందల ఏళ్ల నాటి హిందువుల కలను సాకారం చేసిన హీరోగా ప్రధాని నరేంద్ర మోడీకి సామాన్య ప్రజల్లో ఇమేజ్ వచ్చింది. ప్రధాని కుర్చీలో నరేంద్ర మోడీ కాకుండా మరో నాయకుడుంటే అయోధ్యలో రామమందిర నిర్మాణం ఇప్పటికీ అసంపూర్ణంగానే ఉండేదన్న అభిప్రాయం సమాజంలో నెలకొంది. పార్టీలకు అతీతంగా ప్రజలు ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కరసేవకుడిగా సంకల్పం తీసుకున్న నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక సంకల్పాన్ని నెరవేర్చుకున్నారన్న అభిప్రాయం సామాన్య జనంలో వినిపిస్తోంది. జాతీయ రాజకీయాల్లో ఇప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీయే అత్యంత జనాకర్షణ గల నాయకుడు. రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మడం ద్వారా జీవితం మొదలుపెట్టిన నరేంద్ర మోడీ అంతిమంగా దేశ ప్రధాని అయ్యారు. ఈ మధ్యలో నరేంద్రుడి జీవితం అనేక ఆటుపోట్లకు గురైంది. విశ్వ హిందూ పరిషత్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారతీయ జనతా పార్టీలోకి ప్రవేశించారు నరేంద్ర మోడీ. గుజరాత్ ముఖ్యమంత్రిగా కూడా నరేంద్ర మోడీ అనేక విజయాలు నమోదు చేశారు. నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన గుజరాత్ మోడల్ ఒక అభివృద్ధి నమూనాగా దేశమంతా పాపులర్ అయింది. ఆ తర్వాత జాతీయ రాజకీయాల్లో అనేక పరిణామాలు సంభవించాయి. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మరోసారి bjp విజయ దుందుబి మోగించింది. నరేంద్ర మోడీ రెండోసారి ప్రధాని అయ్యారు. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ పదేళ్లు పూర్తి చేసుకోబోతున్నారు. అయినప్పటికీ అవినీతి మరక అంటని రాజకీయ జీవితం ఆయనది. సబ్కా సాథ్ సబ్కా వికాస్ అంటూ సమాజంలోని అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా నిర్ణయాలు తీసుకుంటూ సాగిపోతున్నారు ప్రధాని నరేంద్ర మోడీ.
స్వతంత్ర ఫోకస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.